Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎమీగా టమాటో పచ్చడి చేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. ఈ పచ్చడి చేయడానికి నేను హాఫ్ కిలో కన్నా ఎక్కువగాను, కిలో కన్నా తక్కువగాను, అంటే ముప్పావు కిలో టమాటాలు అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. ముఖ్యంగా వెనక భాగంలో ఉన్న ఈ భాగంలో తడి లేకుండా అయితే తుడుచుకోవాలి నీట్గా. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ టమాటోస్ అన్నీ కూడా ఒక 5 మినిట్స్ ఫ్యాన్ గాలికైతే ఆరనివ్వాలి. ఇట్లా ఆరిన టమాటాలని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. దానికి వెనకాల ఉన్న ఆ ముసుగునైతే తీసివేసి చక్కగా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. మరి చిన్నగా అయితే కట్ చేయకూడదు. ఒక టమాటాని 4 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా టమాటాస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఈ పచ్చడికి కాస్త పండుగ ఉన్న టమాటాలు అయితే బాగుంటాయి. పచ్చి టమాటాల కన్నా రెడ్ కలర్లో పండుతాయి కదా, ఇలాంటి టమాటాస్ అయితే బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ముక్కుడు పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. అదే ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో అసలు వాటర్ వేయకూడదు. ఆయిల్లో ఈ టమాటాస్ అనేవి మంచిగా మగ్గిపోవాలి. ఇప్పుడు ఇందులో టమాటాస్కి సరిపడా, అంటే ముప్పావు కిలో టమాటాలు తీసుకున్నాం కాబట్టి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకొని టమాటాలతో పాటే ఫ్రై చేసుకోవాలి. అది కూడాను ఒక 10 మినిట్స్కి అయితే ఈ విధంగా టమాటాలన్నీ కూడా మంచిగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూను పసుపు వేసుకుని ఇంకొక 5 మినిట్స్ ఆ వాటర్ అనేది దగ్గరికి అయ్యే వరకు కూడా మగ్గనివ్వాలి. ఈ విధంగా 5 మినిట్స్కి చూసారు కదా, మొత్తం దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. టమాటాలు చల్లగా అయ్యే లోపల ఇంకో బాండి పెట్టుకొని 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూను మెంతులు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఆయిల్ ఏమీ వేయనవసరం లేదు. వీటిని మాడిపోనివ్వకుండా చక్కగా దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వీటిని అయితే వేసుకొని మెత్తటి పొడిలాగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకుంటే సరిపోతుంది. అలాగే టమాటాలు కూడా చల్లగా అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని అయితే మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా మనం టమాటాని ఇది చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పచ్చడికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ తక్కువ తక్కువగానే యాడ్ చేసుకోండి, కావాలంటే సరిపోకపోతే మరి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం కూడా చూసి యాడ్ చేసుకోండి. కారం కూడా కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ముందు ఎక్కువగా యాడ్ చేసుకోకండి. నేను 3/4 కిలో టమాటాలకి 3 స్పూన్ల కారం అయితే వేసాను. మరి లాస్ట్లో చెక్ చేసి మళ్ళీ కావాలంటే కలుపుతాను. అలాగే ఈ ఆవాలు మెంతులు చేసుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి అయితే మొత్తం వేసేసుకున్నాను. లాస్ట్లో అయితే అది కూడా వేసేసిన, పక్కకు పెట్టింది కూడా. సో ఇవన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ పచ్చడి మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే 15 డేస్ బయట నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా కాస్త ఎక్కువ రోజులే ఉంటుంది. అంతవరకు మనం ఉంచాం కదా, తినేస్తాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ విధంగా అన్నీ కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ కారము అన్నీ చెక్ చేసుకుంటే మనకి ఏది తక్కువైందో అది యాడ్ చేసుకోవచ్చు. నాకు కారం అయితే సరిపోయింది, కానీ సాల్ట్ కాస్త తక్కువైంది కాబట్టి సాల్ట్ అయితే ఇంకొంచెం యాడ్ చేస్తున్నా. ఈ విధంగా మొత్తం పచ్చడంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం అయితే బాండి పెట్టుకుని దీంట్లో పల్లి ఆయిల్ అయితే వేసుకున్నాను. నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా తర్వాత సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ముందే ఎక్కువ అయితే వేసుకోని అవసరం లేదు. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో పల్లీలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని కాస్త దోరగా ఫ్రై అవనివ్వాలి. తాలింపు మాడిపోనియకూడదు. అలాగే దీంట్లో కొన్ని మెంతులు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పల్లి ఆయిల్ వేసుకోవడం వలన చట్నీకి అయితే టేస్ట్ బాగుంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ కూడా వాడచ్చు, ఏం కాదు, ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది చక్కగా. సో ఈ తాలింపు అయితే ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ తాలింపుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చళ్ళు అయితే వేసి కలిపేసుకోవాలి. చక్కగా తాలింపు అంతా కూడా పచ్చడికి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది మనం డబ్బాలోకి తీసి పెట్టుకుంటే సరిపోతుంది. అంతే అండి, చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనకి టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చక్కగా దీన్ని దోశల్లోకి కానీ అన్నంలోకి కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోనికి ఇబ్బంది లేకుండా ఇట్లా ఒకసారి చేసి పెట్టుకుంటే ఈ చట్నీ వేసుకుని తినేయచ్చు, చాలా బాగుంటుంది. సో నచ్చితే కనుక మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి.
మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.